వర్షాకాలం మొదలైంది. ఆకాశం నీలిరంగు పటంలా కనిపించి మేఘాలు ఎగసిపడుతున్నాయి. ఒక చిన్న గ్రామం వానపల్లి. పచ్చని పొలాలు, తడిసి తడిసి మురిపెంగా మెరుస్తున్న చెట్లు, ఎక్కడ చూసినా ప్రకృతి పరవశంతో ఉంది. ఆ గ్రామంలోనే ఒక చిన్న ఇంట్లో గోడలపై తడిని పట్టుకుని పొలిమేరల్లో నమ్మకంగా ఎదిగిన అమ్మ ప్రేమలా ఉంటోంది ఓ మహిళ, సూరమ్మ. ఆమె కుమార్తె లలిత తండ్రి చనిపోయాక చిన్న వయసులోనే ఒంటరిగా పెంచింది. సూరమ్మ లలితను పుట్టిన పాపలా, వదిలిపెట్టలేని శ్వాసలా, ఎంతో జాగ్రత్తగా తన ప్రాణంలా పెంచింది. లలితకు ఇప్పుడు వయసు 23. ఆమె చక్కని సాంప్రదాయపు వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి. ఆమెను చూసిన వాళ్లంతా మెచ్చుకోకుండా ఉండేవారు కాదు. ఆ రోజు రాత్రివాన కురుస్తోంది. పొలాలు మునిగిపోయాయి. తడిగాలికి కిటికీలు మిరుమిట్లు కొడుతున్నాయి. సూరమ్మ పొయ్యి దగ్గర కొబ్బరికాయ తురుము తీస్తూ కొద్దిగా చారు వండుతోంది. లలిత అలా బయటకు వెళ్లి తిరిగి వస్తుండగా తల తడిసిన జుట్టుతో, అమాయకపు కళ్లతో, తెల్లబడ్డ చీరతో ఓ స్త్రీ ఆమె ఇంటి ముందే నిలబడి ఉంది. ఆమెను చూసిన క్షణమే లలితకు ఏదో చెదిరిన శబ్దం మనసులో ఉలికిపాటుతో ఎగిరింది. చల్లగా ఉంది అమ్మా, ఈ రాత్రి ఉండనివ్వవా అని అడిగింది ఆ స్త్రీ. లలిత అసలే మానవతా భావన ఉన్న అమ్మాయి. తల్లి కొద్దిగా సశంకంగా చూసినా ఆమెను లోపలికి తీసుకురావడం మానలేదు. ఆమె పేరు మాధవి అని చెప్పింది. మాధవి ఎక్కడ నుంచి వచ్చింది, ఎందుకు వానలో అలానే తిరుగుతోందో చెప్పలేదు. కాని ఆమె మాటల్లో ఏదో ఆకర్షణ ఉంది. ఆమెలోని నిశ్శబ్దం, ఏదో విచిత్రమైన శాంతి ఆమెను ఇంట్లోకి తీసుకురాగలిగింది. 2 రోజులు గడిచాయి. మాధవి లలితకి స్నేహితురాలిలా మారింది. సూరమ్మ కూడా ఆమెతో కొద్దిగా కలిసిపోయింది. కాని ఇంట్లో కొన్ని వింతలు మొదలయ్యాయి. అర్ధరాత్రి ఎవరూ లేని వంటింట్లో మాధవి మురిపెంగా నవ్వడం, ఇంటి చుట్టూ వేడిగా ఉండే పగలు వేళల్లో కూడా చలి ప్రవాహం. మాధవి ఎప్పుడూ అద్దంలోకి నేరుగా చూడకుండా ఏ మూలకో చూస్తుండేది. ఒకరోజు లలిత పాత ట్రంక్ పెట్టెను తీసి శుభ్రం చేస్తుండగా అందులో ఉన్న తల్లి పాత పుస్తకాలలో పక్క గ్రామంలో మాధవి అనే మహిళ వర్షాకాలంలో అదృశ్యమై ఆ తల్లి ఇంటి దగ్గరే చనిపోయిందని వార్త కనిపించింది. లలిత గుండె చప్పుడు పెరిగింది. ఆ సమయంలో మాధవి వెనక నిలబడి లలిత చెవిలో చెప్పిన మాట.
అవును లలిత, నేను చనిపోయిన దానిని, కాని ఒక్కసారైనా అమ్మ ప్రేమ అనుభవించాలన్న కోరికతో నీ ఇంటికొచ్చాను.
అప్పుడు లలిత భయంతో వణికిపోయింది. తల్లి దగ్గరకి పరుగెత్తింది. సూరమ్మ ఒక్క క్షణం ఆలోచించి అంది, ఓ అమ్మ ప్రేమ ఎప్పటికీ చెడు కాదు. కాని అశాంతిగా ఉండే ఆత్మకు శాంతి కావాలి అని. సూరమ్మ ఆ రాత్రి లలితను మాధవిని చేతపట్టుకుని ఆమెతో కలిసి వారి గ్రామదేవత గుడికి వెళ్ళింది. అక్కడ ఆత్మతో మాట్లాడింది. మాధవి కన్నీటి కళ్లతో అంది, నన్ను గుర్తించే అమ్మ ప్రేమ కోసం వచ్చాను లలిత అంటూ తన గురించి చెప్పింది. కొన్ని సంవత్సరాల క్రితం నేను మా అమ్మతో కలిసి ఈ గ్రామంలోనే ఉండేవాళ్లం. మా అమ్మ పేరు రజని. ఆమెకి నాపై చాలా ప్రేమ. నన్ను ఒక్క క్షణం కూడా వదిలి ఉండేది కాదు. ఒకరోజు నేను ఆడుకుంటూ చెరువిదాకా వెళ్ళి అజాగ్రత్తగా నీళ్లలో పడిపోయాను. అమ్మ ఊరంతా నన్ను వెతికింది. ఎక్కడా కనిపించక చివరికి ఆ బాధతోనే తట్టుకోలేక చనిపోయింది. అప్పటినుంచి నేను ఇలా ఒక ఆత్మగా అమ్మ ప్రేమ కోసం ఎదురుచూస్తూ ఇక్కడే ఉండిపోయాను అని చెబుతుండగా ఒక్కసారిగా గుడిలోని కాలం ఆగిపోయినట్టు అయింది. దేవత విగ్రహం నుండి ఒక ఆధ్యాత్మిక స్వరం వినిపించింది.
మాధవి, ఇన్ని ఏళ్లుగా నీ నిరీక్షణకు ఒక్క కారణం ఉంది. మీ అమ్మ రజని అకారణంగా మరణించింది. నీమీద ఉన్న స్వచ్ఛమైన ప్రేమ ఆమెను మళ్లీ ఈ భూమిపై జన్మించేటట్లు చేసింది. ఆమె నీకోసమే ఎదురు చూస్తోంది. నీవు నీ అమ్మకే జన్మించబోతున్నావు. ఈ కాలం యొక్క నిర్ణయాన్ని నేను మార్చలేను. అందుకే నీవు ఇన్నాళ్లుగా అశాంతిగా ఇక్కడే మిగిలిపోయావు. ఇప్పుడు నీవు వెళ్ళవలసిన సమయం వచ్చింది మాధవి.
ఆ మాటలు విన్న మాధవి లలితకు ధన్యవాదాలు చెప్పింది. దేవత సన్నిధిలో మాధవి రూపం మసకబారింది. కాని ఆమె ముఖంలో ఒక చిరునవ్వు. వర్షపు చినుకుల్లో ఆమె శరీరం కలిసిపోయింది. ఆమె ఆత్మ వర్షపు చల్లదనం అయినది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. మరిన్ని హారర్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.